నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా చూడండి ఫాల్ సీలింగ్ చేశారు. పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దగా ఉందండి. ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. గేటు దిమ్మలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయండి, గ్రౌండ్ వాటరు. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. పార్కింగ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంది. పార్కింగ్ ప్లేస్లో మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో double bedroom. Fall ceiling work అయిపోయింది, డైలీ వర్క్ నడుస్తుందండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్ చేశారు ఇంట్లో. ఇది టీవీ షెల్ఫ్ అండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది వెంటిలేషన్ కూడా చూడండి, వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇదంతా కూడా మనకు కిచెన్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇది పార్కింగ్ ప్లేస్ ఎక్కువ వేయటం వల్ల గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఉంది. కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. స్పేషియస్గానే ఉంటుంది చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా ఇంట్లో మొత్తం కూడా మనకు మార్బుల్స్ వేసారండి. ఈ సింగిల్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి. హౌస్ అయితే మనకు చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి.
ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. ఇది ఈస్ట్ సైడ్ డోరు, ఇది వచ్చేసి నార్త్ సైడ్. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేస్ హౌస్ అండి. G+1 house. Parking కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, మనకు ఫ్లోరింగ్ చేసి గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా, స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్కు ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ. ఇదంతా కూడా బాల్కనీ. ఇక్కడ కూడా చూడండి ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇటు ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి ఎలివేషన్లో. ఇక్కడ కూడా చూడండి ఫ్లోరింగ్ అంతా కూడా మనకు గ్రానైట్ ఇచ్చారు. ఇది ఎలివేషన్లో చూడండి పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా ఇది G+1 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి single bedroom, first floor double bedroom అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి టీవీ షెల్ఫ్. ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి మనకు ఒక డోర్ ఇచ్చారు. ఇది టీవీ షెల్ఫ్ అండి. ఇటు సైడ్ వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు పూజ రూము బ్యాక్ సైడు, దాని వెనుక మనకు కిచెన్ ఇచ్చారు, ఓపెన్ కిచెన్. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి చూడండి హాఫ్ వరకు టైల్స్ ఇచ్చారు, వెంటిలేషన్కు విండో కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెను. స్పేషియస్గానే ఉంటుంది చూడండి. 2 సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారండి. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. మనకు సబ్జా కూడా ఇచ్చారండి. మనకు ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా కూడా మనం పైన స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కిచెన్లో మనకు లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి, ఫాల్ సీలింగ్ చేశారు. లో రూఫ్ కూడా చూడండి, లో రూఫ్ కూడా ఇచ్చారు. ఎక్స్ట్రా సామాన్లు అవి స్టోర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి. ఇది 110 గజాలండి, 110 స్క్వేర్ యార్డ్స్. దీనికి 95 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో కూడా చూడండి మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు వెంటిలేషన్కి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. హౌస్ మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి. ఇది నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారు. 110 గజాలు ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది నార్త్ ఫేస్ హౌస్. ఇది G+1 house. Ground floor single bedroom, first floor వచ్చేసి డబల్ బెడ్రూమ్ అండి. చుట్టూ కూడా అన్ని కొత్త హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్, షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, మనకు గల్లీ ఇచ్చారు. లాస్ట్ కూడా వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. స్టెప్స్ మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ స్లాబ్తోని మొత్తం కూడా క్లోజ్ చేశారండి. ఇంకొక 1 మంత్లో రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్స్ ఇచ్చారు చూడండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు స్లాబ్ మీద ప్లేస్ అండి ఇదంతా. అదేవిధంగా ఇక్కడ 1000 లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తున్నారండి. Thank you అండి, thank you for watching. Please ఒకసారి మీరు వీడియో చూశాక వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి.